ఇక్కడ చూడండి అమ్మ, అంతా ఏదో మేము మన ఎవరు మాట్లాడతారు నేను మాట్లాడతా. ఎవరిని మీ అందరిని ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం కాదు. నేను చెప్తున్నా, ఎన్నో యాక్సిడెంట్లు అవుతుంటే చూస్తుంటారు. మొన్న మొన్న బస్సు కింద పడ్డారు, ఒకటే ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు, కరెక్టా కదా? ఒకటే ఇంట్లో చిన్న పాప, ఆరు నెలల పాప, ఒక తల్లి, ఒక మనవ తాత చచ్చిపోయాడు. ఒక ఆటో అంటే ఊరి నుంచి అంతా ఇప్పుడు ఆ ఆటోలో పదిహేను మందిని ఎక్కించుకుని వస్తుంది అంటే పదిహేను మంది ఒకటే ఊరు వాళ్ళు ఉంటారు. ఏదో అనుకోని సంఘటన జరిగితే ఒక ఊరులో కదా బలేది, ఊరు మొత్తం ఆగమవుతుంది. మీరు సంపాదించే నాలుగు వందల కూలి కోసం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. నేను చెప్పాను పెద్దమ్మా, గవర్నమెంట్ బస్సు ప్రొవైడ్ చేసింది. బస్సులు అన్ని దగ్గర దొరుకుతాయి దొరకవంటే నేను కూడా చెప్పలేను. కొన్ని దగ్గర బస్సు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొన్ని దగ్గర ఏంటంటే తప్పదు. కానీ పోయేటప్పుడు ఏంటంటే ఒకరు పోయినాదే కూలియాలి, పది మంది పోయినాదే కూలియాలి. నేను ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి సాయంత్రం పూట ఇంటికి పోయేటప్పుడు వంటలు ఉండేటాయని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే అందరు తెలపడం కోసం ఇదంతా అందరిని తెలపడం. ఇప్పుడు అందరు కూడా నాకు ఇలా ఓ పెద్దమ్మ, ఓ చిన్నమ్మ, ఒక అక్క చెల్లెలాగానే చెప్తున్నా, వేరే ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు. అటు కవర్ చేసుకో మొత్తం. ఎవరిని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు. నేను మళ్ళీ చెప్తున్నానమ్మా, మీరంతటా మీరే మీరంతటా మీరే చూసుకుని ఎంతో మంది చూసాను. ఉదాహరణ ప్రతి ఆటోలో ఇరవై ఐదు మంది ఎక్కిస్తారు. తెలియదు ఏం లేదు. నేను వాడే ఉంటాడు, వాడే వస్తాడు. రేపు నాడు కాలు దెబ్బ అమ్మ నాకే దెబ్బతైనా మీకే రూపాయి కట్టిస్తా అంటాడు. మీరందరూ పూటకూలి అంటే కూలి చేసుకున్న తప్పితే కాలం గడవద్దు. నాకు తెలుసు ఇలా అంటే ఉండొచ్చు, ధనికులు ఉండొచ్చు, నీకు కాదనలేను. కానీ ఈ ఒక్క నాలుగు వందల రూపాయలు చూసుకుంటే ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. మా ఊళ్ళోనే నేను చెప్తున్నా, మా ఊళ్ళోనే యాక్సిడెంట్ అయితే ఒకటే ఇంట్లో ఇద్దరు చనిపోయారు. ఇల్లు ఇప్పుడు గుడ్డు వాసింది, ఇల్లు ఒకటే గుడ్డు వాసింది. మీ అందరినీ దృష్టిలో పెట్టుకునే చెప్తున్నా పెద్దమ్మ, మీరు ఎంత చెప్పినా ఎక్కండి, కాదనలేను. ఒక పద్ధతి ఎక్కండి, పద్ధతిగా పట్టుకోండి, పద్ధతిగా కూర్చోండి. అది నేను చెప్తున్నా, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, సరేనా? రేపటి నుంచి మళ్ళీ నాలుగు రోజులు అయితే కూలీలు బంద్ అయితే జాగ్రత్త వెళ్ళండి.